రజాకార్ అనే సినిమా రీసెంట్గా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. యాట సత్యనారాయణ దర్శకత్వం వహించిన ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే, భారతదేశం పంతొమ్మిది వందల నలభై ఏడులో బ్రిటిష్ నుండి స్వాతంత్రం పొందింది. నిజాం ఆఫ్ హైదరాబాద్ అయిన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ నియంత్రణలో అతిపెద్ద రాచరిక రాష్ట్రంగా ఉన్న హైదరాబాద్ స్వతంత్ర రాజ్యంగా మిగిలిపోయింది. హైదరాబాద్ నిజాం ప్రవేశ ఒప్పందంపై సంతకం చేయడానికి నిరాకరించాడు మరియు యూనియన్ ఆఫ్ ఇండియాతో ఒక సంవత్సరం స్టాండ్ స్టిల్ ఒప్పందాన్ని ఎంచుకున్నాడు. మజ్లిస్ ఈ ఇత్తిహాదుల్ ముస్లిమీన్ ఏర్పాటు చేసిన రజాకార్స్ అనే పారామిలిటరీ ఆర్మీ ఫోర్స్ ఆ కాలంలో కాసిం రజ్వీ కంట్రోల్లో ఉంది. కాసిం రజ్వీ హైదరాబాద్ నిజాంకు తన పూర్తి మద్దతునిచ్చాడు. వారు తమ దురాగతాలతో హిందువుల్లో భయాందోళన రేకెత్తించారు. తర్వాత ఏం జరిగిందనేది రజాకార్ చిత్రంలో చూపించడం జరిగింది. ఇంకా ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే, నిజాం హయాంలో జరిగిన ఈ మారణ హోమం గురించి వినని వారైతే ఈ సినిమా చూసి షాక్ అవుతారు. చాలామంది హిందువులపై జరుగుతున్న దౌర్జన్యాలు మరియు బలవంతపు మత మార్పిడులు షాక్కి గురి చేస్తాయి. ఎందుకంటే అవి ఎలాంటి అడ్డంకులు లేకుండా చూపించబడ్డాయి. చాలా ఆకట్టుకునే సన్నివేశాలు ఇందులో ఉన్నాయి. సినిమా చూసిన ప్రేక్షకుడు ఖచ్చితంగా బరువెక్కిన హృదయంతో బయటకు వెళతాడు. ఈ మారణ హోమం గురించి మీకు తెలిసినప్పటికీ ఈ సినిమాలో మరిన్ని విషయాలను కీలకంగా చూపించడం జరిగింది. చాలామంది అమాయకులు అనుభవించిన అకృత్యాలను డాక్యుమెంట్ చేయడంలో writing team research best work best work ఇచ్చిందని చెప్పాలి. నిజాం పాలన నుంచి హైదరాబాద్ను కలిపేసేందుకు భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ పోలో ఉత్కంఠకు గురి చేయడం ఖాయం. దేశాన్ని ఏకం చేయడంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గొప్పతనాన్ని వివరించే కథలను మనం తరచూ వింటూ ఉంటాం. హైదరాబాద్ను భారతీయులు ఒక భాగంగా చేయడంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎలాంటి పాత్ర పోషించారనే విషయంలో ఈ చిత్రం మీకు మరింత స్పష్టత ఇస్తుంది. ఇది ఏ మతాన్ని లక్ష్యంగా చేసుకోలేదు. ఇది సాధారణ ప్రజలపై నిజాం మరియు రజాకారులు చేసిన దౌర్జన్యాలను మాత్రమే హైలైట్ చేస్తుంది. రాజ్ అర్జున్ రజాకార్ షో స్టీలర్ అని చెప్పాలి. కాసిం రజ్వీ పాత్రలో ఆకట్టుకున్నాడు. హైదరాబాద్ నిజాం పాత్రలో మకరంద్ దేశపాండే అద్భుతంగా నటించాడు. అలాగే తేజ్ సప్రు భారతదేశపు ఉక్కు మనిషి పాత్రలో నటించారు. బాబీ సింహ, అనసూయ, వేదిక, ఇంద్రజ తదితరులు ఆకట్టుకునే నటన కనపరిచారు. సెకండ్ హాఫ్ చాలా కీలక ఘట్టాలతో మరింత గ్రిప్పింగ్గా ఉంటుంది. ఇక మైనస్ మైనస్ విషయానికి వస్తే, ఫస్ట్ హాఫ్ అంతా హిందువులపై రజాకారుల క్రూరత్వాన్ని చూపించడం జరిగింది. ఇక్కడ కొన్ని సన్నివేశాలు స్లోగా సాగాయి, కొన్ని సన్నివేశాలు రిపీట్గా ఉన్నాయి. కథనం మరింత మెరుగ్గా ఉండే బాగుండేది. రజాకారులు చాలా నిజాయితీతో తీసిన చిత్రం. ఎవరైనా వినోదాన్ని ఆశించినట్లయితే ఈ చిత్రం వారికి సెట్ కాదు. దౌర్జన్యాలు మరియు క్రూరమైన చర్యలు ఎటువంటి రెస్ట్రిక్షన్స్ లేకుండా చూపించబడ్డాయి. ఈ విజువల్స్ కొంతమందికి ఇబ్బందిగా అనిపించవచ్చు. ఇక టెక్నికల్ విషయానికి వస్తే, భీమ్స్ సిసిరోలియో అందించిన సంగీతం ఆకట్టుకుంది. సినిమాటోగ్రాఫర్ రమేష్ కుషీందర్ బాధిత ప్రజల ఆవేదనను చక్కగా చిత్రీకరించారు. తక్కువ బడ్జెట్తో తీసినప్పటికీ నిర్మాణ విలువలు బాగున్నాయి. విఎఫ్ఎక్స్ బాగుంది. ప్రొడక్షన్ డిజైన్ టీం అద్భుతమైన వర్క్ చేసింది. సినిమాలో సెట్స్ చాలా బాగున్నాయి. దర్శకుడు యాట సత్యనారాయణ ఒక దారుణమైన మారణ హోమాన్ని తెరపైకి తీసుకురావడంలో సక్సెస్ సాధించారు. ఈ చిత్రం సందేశాత్మకంగా, హృదయ విదారకంగా ఉంది. రాచరికానికి వ్యతిరేకంగా పోరాడిన అనేక మంది హీరోల ధైర్యాన్ని కూడా ఇందులో చూపించడం జరిగింది. ఇలాంటి మరిన్ని మంచి విషయాలతో దర్శకుడు వస్తే కెరీర్లో చాలా దూరం వెళ్ళగలడు. ఇక ఫైనల్గా చూసుకుంటే నిజాం కాలంలో హైదరాబాద్ ప్రాంతంలో జరిగిన దారుణ మారణ హోమాన్ని రజాకార్లో నిజాయితీగా చూపించారు డైరెక్టర్. భయానక వాస్తవాలతో మిమ్మల్ని దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. సామాన్య ప్రజల కష్టాలను ఇందులో చక్కగా చూపించారు. రజాకార్ల గురించి తెలియని వారు సినిమా చూస్తే షాక్కి గురవుతారు. నటీనటుల పెర్ఫార్మెన్స్లు బాగున్నాయి. సినిమా సాంకేతికంగా చాలా రిచ్గా ఉంది. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా కొన్ని రిపీట్ సీన్స్తో ఉన్నప్పటికీ సెకండ్ హాఫ్ ప్రతి నిమిషం మన దృష్టిని ఆకర్షిస్తుంది. చరిత్ర గురించి తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నవారు ఈ వారాంతంలో ఈ చిత్రాన్ని చూడవచ్చు.